పరిశుద్ధ గ్రంథములో నుంచి 102వ కీర్తన 16వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. దేవుని ప్రత్యక్షత ఎలాగైంది చూడండి. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. నిరాపేక్షముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ఎవరి గురించి ఈ మాట రాయబడిందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది. అనగా దేవుడు దేవుని కుమారుడిగా ప్రభువైన యేసుక్రీస్తుగా సశరీరుడుగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. పితరులతో ప్రత్యక్షమయ్యి మాట్లాడుతూ వచ్చాడు, మేఘస్తంభంలో మాట్లాడుతూ వచ్చాడు, ప్రత్యక్ష గుడారంలో మాట్లాడుతూ వచ్చాడు, వ్యక్తిగతంగా వారితో మాట్లాడుతూ వచ్చాడు, స్తోత్రబలులు అర్పించడం మాట్లాడుతూ వచ్చినటువంటి దేవుడు ఇప్పుడు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉండేటువంటి ఈ దేవుడు, ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుంచి వచ్చునని చెప్పినటువంటి ఈ దేవుడు సశరీరుడుగా ఈ లోకంలో ఆయన జన్మించాడు. కన్య మరియ గర్భం ద్వారా ఆయన జన్మించి ఆయన ప్రత్యక్షుడయ్యి దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటించబడ్డాడు. అందుకే పేతురు అన్నాడు, ఈ నామమును తప్ప ఏ నామమున రక్షణ లేదు అన్నాడు. యేసు అనగా రక్షకుడే. కాబట్టి యేసు ప్రభు వారు సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఎందుకొరకు ప్రత్యక్షమయ్యాడు చూడండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 26వ వచనము, అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడిన మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను అని రాయబడింది. హల్లెలూయా. పాప నివారణ, ఏ నివారణ? రోగ నివారణ కొరకు ఏం వాడాలి? రోగ నివారణ కొరకై మందులు వాడాలి. అలాగే యేసు ప్రభు వారు ఈ లోకంలో సశరీరుడిగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే పాప నివారణ చేయుట కొరకు ఆయన ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. అంటే పాపం అంతకుముందు ఏమవుతుంది? చలామణి అవుతా ఉంది. మనం కూడా పాపంలోనే ఉన్నాం, పాపంలో పెరిగాం, పాపం చేస్తున్నాం. కానీ ఒకసారి ఒప్పుకున్నాము బాప్తీసం పొందినప్పుడు ఏమని? ఇప్పటి నుంచి నేను ప్రభు కోసము బ్రతుకుతాను, అప్పుడప్పుడు పాపము చేస్తాను. అదేనా? కాదు కదా. ఇంతకాలం చేశాను పాపం, ఇప్పటి నుంచి నేను పాపము చేయను. నా పాప నివారణకు యేసుక్రీస్తు వారు తన శిలువ రక్తం నా కోసమై కార్చాడు, నా పాపముల కొరకే అనే సంగతి గుర్తెరిగాను. కాబట్టి ఇప్పటి నుంచి నేను పాపం చేయను, ప్రభు కోసం బ్రతుకుతానని తుది నిర్ణయం తీసుకొని మనం ఏం చేస్తాం? బాప్తీసం పొందుతాం. కాబట్టి యేసు ప్రభు వారు సశరీరుడిగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే పాప నివారణ చేయుట కొరకై.
పాప నివారణ చేయుట కొరకై ఆయన ప్రత్యక్షమయ్యాడు. రెండవదిగా చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు అన్నాడు. రెండవది ఏంటంటే పాపములు తీసివేయుట కొరకై, పాపాన్ని ఆపివేయుట కొరకై, పాపాన్ని తీసివేయుట కోసమే. పాపాన్ని ఆపడం అంటే నివారణ, పాపము తీసివేయటంటే మనలో ఉండకుండా చేయడానికి. మనుష్య కుమారుడు పాపలను రక్షించుట కొరకు వచ్చాడని మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15 వచనంలో రాయబడింది. పాపములను భరించుట కొరకై ఆయన వచ్చాడనే సంగతి కూడా రాయబడింది. పాపములను తీసివేయుట కొరకే వచ్చాడు. ఒకానొక సందర్భములో పక్షవాయు గలవాన్ని యేసుప్రభు వారి దగ్గరికి ఎత్తుకొని వచ్చారు, మత్తయి సువార్త 9వ అధ్యాయంలో. అప్పుడు యేసుప్రభు వారు అతన్ని చూసి ఏమన్నాడు తెలుసా? నా కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. అప్పుడు మిగతా వారందరూ ఏమనుకున్నారు తెలుసా? ఇతనెవడు పాపములు క్షమించడానికి, దేవుడే కదా పాపాలు క్షమించేది అని అన్నప్పుడు యేసయ్య ఒక మాట అన్నాడు, మనుషుల యొక్క పాపములు క్షమించుటకు మనుష్య కుమారుడికి భూమి మీద అధికారం ఉంది అన్నాడు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారు పాపములను తీసివేయటకు వచ్చాడు. నీలో ఉన్న పాపాన్ని ఎవరు తీసేయలేరు తెలుసా? నీలో ఉన్న పాపాన్ని యేసయ్య మాత్రమే తీసేశాడు. నీలో ఉన్న పాపానికి నివారణ యేసు రక్తం మాత్రమే కార్చాడు. అందుకొరకే పాప నివారణ చేయుట కొరకై, పాపమును తీసివేయుట కొరకై యేసు ప్రభు వారు శరీరము దాల్చుకొని లోకములో ఆయన ప్రత్యక్షమయ్యాడు. అందులో భాగంగా మూడవది ఏంటంటే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. దేవుని కుమారుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు సశరీరుడిగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే పాప నివారణ చేయుటకు ఒకటి, రెండవది పాపములు తీసివేయుటకు రెండవది, మూడవది అపవాది క్రియలను లయపరచుట కొరకే. అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు చివరిలో ఏమంటాం మనం? యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామునికి సంపూర్ణ విజయము కలుగునుగాక, అపవాది క్రియలు లయమైపోనుగాకని అంటాం. ఎందుకొరకు అని అంటే ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే అపవాది క్రియలను ఏం చేయగలడు? లయపరచగలడు. అపవాదిని చివరికి పాతాళంలో వేయగలిగిన సామర్థ్యం కూడా ఆయనకు మాత్రమే ఉంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 9-10 వచనాలు. వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను. అప్పుడు ఆ క్రూరమృగమును అబద్ధ ప్రవక్త ఉన్నారు, వారు యుగయుగములు రాత్రింబవళ్ళు బాధింపబడుదురని రాయబడింది. చూడండి, ఇక్కడ అపవాది అగ్నిగంధకం గల గుండములో పడవేయబడిన రాయబడింది.
అపవాదిని అగ్నిగుండంలో వేయగలిగిన శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ఏ సైతానా పో అంటే పోతుందా? కొంతమంది ఈజీగా చేస్తారు. ఏసు నామంలో అనకుండా ఏ సైతాన వెళ్ళిపో అంటే నీ మాట వింటదా? అపవాది మనకంటే బలవంతుడు. అపవాది మనకంటే బలవంతుడు. అయితే దేవుని బలం దగ్గర తీసుకొస్తే వాడు ఏమైపోతాడు? బలహీనుడవుతాడు. అందుకోసమే అపవాది మనకంటే బలవంతుడు కాబట్టి ప్రభు ఏం చేశాడు? మనలోనికి వచ్చాడు కదా, మనలోనికి వచ్చాడు. అందుకే యోహాను భక్తుడు అంటాడు, మీలో ఉన్నవాడు లోకం ఉన్నవానికంటే గొప్పవాడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి అపవాది మనకంటే బలవంతుడు, అపవాది కంటే బలవంతుడు మనం నమ్మినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయన సశరీరుడుగా వచ్చి పాప నివారణ చేయుట కొరకై, పాపములు తీసివేయుట కొరకై, అపవాది క్రియలను లయపరచుట కొరకై ఆయన ప్రత్యక్షము అయ్యాడు.